తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ వీసీ శ్రీకాంత్ రెడ్డిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని సిపిఐ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేసింది. తిరుపతి నగర కార్యదర్శి పాటూరు వెంకటరత్నం మాట్లాడుతూ యూనివర్సిటీని కుల రాజకీయాల నుంచి విముక్తి కల్పించాలని కోరారు. వైసీపీ నేతల అండతో వీసీ ఇష్టారాజ్యంగా నిర్ణయాలు తీసుకున్నారని విమర్శించారు. రాజకీయ నాయకుల సిఫార్సుతోనే వీసీతో పాటు వంద మంది దాకా తాత్కాలిక ఉద్యోగులను నియమించారని ఆరోపించారు.
కూర్చొని అతను రాజీనామా చేయమని చెప్పి తీవ్రంగా ఒత్తిడి చేశారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. శ్రీకాంత్ రెడ్డి పైన కొన్ని ఆరోపణలు ఉన్నాయని చెప్పి ఇటీవలనే గత సంవత్సరమే డిసెంబర్లో ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిఫార్సుతో నియమించబడ్డాడు. ఆయన అప్పటి నుండి ఇప్పటి వరకు వంద మందికి ఉద్యోగాలు కల్పించినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ నేపథ్యంలో అతన్ని వెంటనే ఆ పదవి నుండి దిగిపోమని చెప్పి డిమాండ్ చేస్తున్నారు తెలుగుదేశానికి సంబంధించినటువంటి యువకులు. కానీ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ గతంలో పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కొంచెం వైసీపీ అధికారం వచ్చిన వెంటనే కూడా అప్పటికి దానికి సంబంధించినటువంటి యువత పోయి అప్పటి వైస్ ఛాన్సలర్ రాజేంద్ర ప్రసాద్ను ఆ విధంగానే బాగా ఛాంబర్ను ముట్టడించి ఆ తర్వాత ఆయన బంగ్లాకు పోయి అతను విపరీతంగా బెదిరించడం వల్ల చివరకు ఆయన వీసీ పదవికి రాజీనామా చెప్పి వెళ్ళిపోయాడు. ఇది ఒక బ్యాడ్ థింగ్. ఈ పద్ధతి కుల రాజకీయాలను ముందుకు చేసుకొస్తుంది. గతం వైసీపీ పార్టీ, ఇప్పుడు తెలుగుదేశం, ఎవరు అధికారంకి వస్తే వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు ఉండాలనేటువంటి వాతావరణం ఆ కులానికి సంబంధించిన వాళ్ళు రెచ్చగొడుతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ పీరియడ్ నుండి ఈ ఈ బలహీనత యూనివర్సిటీలో కొనసాగుతూ ఉంది. కుల రాజకీయాలకు ఆద్యులు వాళ్ళిద్దరే. యాక్చువల్గా రెడ్డి కమ్మాను రెచ్చగొట్టి ప్రొఫెసర్లతో సహా విద్యార్థులను కూడా గ్రూపులుగా చేసినటువంటి ఘనత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, చంద్రబాబు నాయుడికి వస్తుంది. అది కొనసాగుతూ ఉంది ఇప్పటికి కూడా. దాని నుండి ఆ కుల రాజకీయాల నుండి ఆ విముక్తి చేయాల్సిన అవసరం ఉంది యూనివర్సిటీని. అనేక గొడవలు, అనేక సంఘర్షణలు, రక్తపాతాలు జరిగాయి యూనివర్సిటీలు ఇప్పటి వరకు ఇన్ని నాలుగు దశాబ్దాలుగా. దీని నుండి బయటపడాలా. ఎవరు అధికారం ఉన్నా నిజాయితీగా అవినీతి అక్రమాలు జరిగితే వాటిపైన విచారణ చేసి వాటిపైన యాక్షన్ తీసుకోవాలి తప్ప దౌర్జన్యంగా ఛాంబర్లోకి వెళ్ళి బెదిరించి ఉద్యోగాల నుండి రిజైన్ చేయించడం అనేది సరైన పద్ధతి కాదు. ఎవరైనా కూడా దీన్ని ఖండించాలా. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఇది ప్రజాస్వామ్య విరుద్ధం అని చెప్పి తీవ్రంగా ఖండిస్తున్నాం. శ్రీకాంత్ రెడ్డి పైన వచ్చిన ఆరోపణలపైన వెంటనే విచారణ చేసి తగు చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.